పెంచిన ప్రేమ కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సూపర్ బజార్కు వెళ్ళి ఇంటికి కావలసిన సరుకులు కొనుక్కొని మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉన్న లక్ష్మీ శశిధర్ దంపతులకు చెత్తకుండి వెనక నుంచి చిన్న పిల్లాడి ఏడ్పు వినిపించి చేతిలో సంచి భార్య చేతికిచ్చి ఈ ఏడుపు వినిపించిన చోటికి వెళ్ళాడు. రబ్బర్ షీట్ మీద పడుకుని ఏడుస్తున్న పిల్లాడిని చూసి ఎత్తుకొని అటూ ఇటూ చూసి, ఈ పిల్లాడెవరో మీకు తెలుసా అని దారిపోయేవాళ్ళని అడిగాడు. మాకు తెలీదు, మీరు పోలీసులకు అప్పగించండి, వాళ్ళు చూసుకుంటారు అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమండి, మనకి పిల్లలు లేరు కదా, ఎవరో మాకొద్దు అనుకుని వదిలేశారు. మనం కావాలి అని ఈ పిల్లాడిని తీసుకుని వెళ్ళి పెంచుకుందాం, ఏమంటారు అంది లక్ష్మి. ఈ ఊర్లో చాలామందికి మనకి పిల్లలు లేరని తెలుసు. ఇప్పుడు ఈ పిల్లాడిని చూసి గిట్టని వాళ్ళు పోలీసులకు చెబితే మనం ఇబ్బందిలో పడతాం అన్నాడు శశిధర్. మనకి ఉన్న ఈ చిన్న కిరాణా కొట్టు వ్యాపారం ఏ ఊర్లో అయినా చేసుకోవచ్చు. పిల్లాడు కావాలి అంటే దొరకడు కదా. వీణ్ణి పెంచి పెద్ద చేస్తే వృద్ధాప్యంలో మనల్ని ఆదుకుంటాడు అంది భార్య లక్ష్మి. సరే, నీ ఇష్టం. నువ్వు ఈ బాబుని తీసుకుని హాస్పిటల్లో చూపించి ఇటు నుంచి ఇటే భద్రాచలం వెళ్ళిపో మీ తమ్ముడి ఇంటికి. నేను ఇక్కడి విషయాలు చక్కబెట్టుకుని వచ్చేస్తాను అని భార్యకు కొంత డబ్బులిచ్చి తను ఇంటికి ఆలోచిస్తూ బయలుదేరాడు. హాస్పిటల్లో బాబుని పరీక్ష చేసిన డాక్టర్ గారు, పిల్లాడు ఆరోగ్యంగానే ఉన్నాడు, కొన్ని డ్రాప్స్ రాసిస్తాను వాడండి అని చెప్పడంతో ఊపిరి పీల్చుకొని తాను కొన్న డ్రెస్ పిల్లాడికి వేసి భద్రాచలం బస్సు ఎక్కింది. బస్సులో నుంచే తమ్ముడికి మెసేజ్ పెట్టి తనని బస్టాండ్కు వచ్చి కలవమని కోరింది. పిల్లాడితో దిగిన అక్కగారిని తన కారులో కూర్చోబెట్టి, అక్క, ఇప్పుడు ఈ రిస్క్ అవసరమా మీకు? తెలియకపోతే పర్వాలేదు, బయటకు తెలిస్తే కోర్టుల చుట్టూ తిరగాలి అన్నాడు లక్ష్మీ తమ్ముడు రమేష్. అందుకేగా తమ్ముడు మేము గుంటూరు జిల్లా నుంచి ఈ భద్రాచలం వచ్చేసింది. ఇక్కడ మీకు తప్ప మేమెవరికీ తెలియదు అంది లక్ష్మి. సరే, మీ మరదలు నోట్లో నువ్వు గింజలు నానవు, తనకి చెప్పొద్దు. ఈ బాబు నీకు పుట్టినట్లే చెప్పు. పుట్టింటికి వచ్చి విశ్రాంతి తీసుకుందామని వచ్చాను అని హితబోధ చేశాడు. అదేమిటమ్మా, పిల్లాడు పుట్టేదాకా అంత రహస్యంగా దాచావు? ముందుగా చెబితే సంతోషించేవాళ్ళం కదా అంది మరదలు. కొన్ని రోజుల్లో శశిధర్ కూడా బావమరిది ఇంటికి వచ్చేసి బావమరిదినే అడిగాడు, మాకు అద్దెకు ఒక ఇల్లు, అలాగే కిరాణా షాప్ పెట్టుకోవడానికి మంచి ఏరియా సూచించు అని.
ఆ ఊర్లో చాలా సంవత్సరాల నుండి ఉంటున్న రమేష్ బావగారి కోసం ఒక ఇల్లు, అదేవిధంగా కిరాణా షాప్ కోసం ఒక షాపు తేలిగ్గా కుదిరిచ్చాడు. మంచి రోజు చూసుకుని తను పెంచుకుంటున్న కొడుకు పేరు మీద రత్నం జనరల్ స్టోర్స్ అని వ్యాపారం మొదలుపెట్టాడు. మంచి సెంటర్ అవడం, షాపు యజమాని మంచివాడు అని పేరు పడడంతో వ్యాపారం బాగా ఆనుకుంది. పిల్లాడు రత్నానికి 3 సంవత్సరాలు రాగానే ప్లే స్కూల్లో జాయిన్ చేసి లక్ష్మి కూడా భర్తకి సహాయంగా షాప్లో కూర్చుంటుంది. ఒకరోజు స్కూల్ నుంచి శశిధర్కి ఫోన్ వచ్చింది, అర్జెంటుగా స్కూలుకు రమ్మని. భార్యాభర్తలు షాప్ మూసేసి స్కూలుకు వెళ్లారు. స్కూల్ ఇన్ఛార్జ్ కంగారు పడుతూ చెప్పింది, పిల్లలు ఆడుకుంటున్నప్పుడు మీ అబ్బాయి కంట్లో ఇంకో పిల్లాడు పెన్సిల్తో పొడిచాడు. మా టీచర్తో మీ అబ్బాయిని హాస్పిటల్కి పంపించాం, పదండి వెళ్దాం అని చెప్పాడు. శశిధర్ గుండె ఆగిపోయినట్లు అయింది విషయం వినగానే. అక్కడికి దగ్గరలో ఉన్న కంటి హాస్పిటల్కి చేరుకున్నారు. కుడి కన్నుకి కట్టుతో ఏడుస్తూ కనిపించిన కొడుకును చూసి తల్లి లక్ష్మి తలడిల్లిపోయింది. డాక్టర్ గారు శశిధర్తో అన్నాడు, దెబ్బ బాగా తగిలింది, వారం రోజుల తర్వాత కానీ చూపు ఉందో లేదో తెలీదు. మందులు ఇస్తున్నాను, వాడి వారం రోజుల తర్వాత రండి చూద్దాం అన్నాడు. స్కూల్ వాళ్లే హాస్పిటల్ బిల్లు ఇచ్చి శశిధర్ చేతులు పట్టుకుని, క్షమించండి, ఇలా ఎప్పుడూ మా స్కూల్లో జరగలేదు. మీ అబ్బాయి హాస్పిటల్ ఖర్చులు మేం భరిస్తాం, దయచేసి మమ్మల్ని అల్లరి పెట్టకండి అన్నాడు. అప్పుడే వచ్చిన శశిధర్ భావమరిది కోపంతో, మిమ్మల్ని వదిలిపెట్టను, పోలీస్ రిపోర్ట్ ఇచ్చి మీ స్కూల్ మూయించుతాను అంటూ ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేస్తూ ఉండగా శశిధర్ బావమరిదిని ఆపి, ఎవరి మీద కేసు పెడతాం? కంట్లో పొడిచిన ఊహలేని ఇంకో చిన్న పిల్లాడి మీదనా, టీచర్ మీదనా? మన అదృష్టం బాగుండలేదు. హాస్పిటల్ ఖర్చులు వాళ్లే ఇస్తామని ముందుకొచ్చారు. చూద్దాం వారం రోజులు. మనం ఎవరికీ అపకారం చేయలేదు, మనం ఈ గండ నుంచి బయటపడతాం అనుకుంటున్నాను అన్నాడు పిల్లాడిని ఎత్తుకొని హాస్పిటల్ నుంచి బయటకు వస్తూ. వారం రోజుల తర్వాత స్కానింగ్ లాంటివి చేసి పిల్లాడికి దెబ్బతిన్న కన్నుకి చూపు పోయింది అని చావు కబురు చల్లగా చెప్పాడు డాక్టర్ గారు. మరి ఇప్పుడు ఎలా అని దీనంగా అడిగాడు డాక్టర్ని శశిధర్. కన్నుగుడ్డు దానం దొరికితే హైదరాబాద్ లాంటి పెద్ద హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే చూపొస్తుంది. దానికి కూడా ఒక సంవత్సరం ఆగాలి. ఈ లోపున కన్ను డొనేషన్ బ్యాంకులో రిజిస్టర్ చేసుకోండి అని చెప్పాడు. విషాదంతో ఇంటికి వచ్చిన శశిధర్ దంపతులకు కొడుకు జీవితం చీకటేనా అని బాధతో మంచం పట్టారు. బావమరిది మరదలు వచ్చి వీళ్ల ఇంట్లోనే ఉండి ఎంత చెప్పినా కోలుకోలేకపోతున్నారు. ఒకరోజు ఉదయం శశిధర్ బావమరిదితో, నా కొడుక్కి ముందు జీవితం ఎంతో ఉంది, అది చీకటిమయం కాకూడదు. నా జీవితంలో సగభాగం అయిపోయింది. అందుకే నేను నా కన్నుని నా కొడుక్కి ఇస్తాను. నాకు ఒక కన్ను చాలు అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావు బావా? ఎక్కడో దొరికిన పిల్లాన్ని పెంచుకుంటున్నావు. వాడి దురదృష్టం వల్ల కన్నుపోయింది. నువ్వు వాడికి కన్నెందుకు ఇవ్వడం? నీ కడుపున పుట్టినవాడు కూడా కాదు. అయినా బతికి ఉన్నవాడి కన్ను తీసి ఇంకొకరికి పెట్టడానికి లా ఒప్పుకోదు అన్నాడు బావమరిది. వంటగదిలో ఉన్న బావమరిది భార్య ఈ మాటలు విని, పెంచుకోవడం ఏమిటండి, అయితే మీ అక్కకి పుట్టినవాడు కాదా అంటున్న భార్య నోరు నొక్కి గట్టిగా అరవకు, ఈ రహస్యం నీ ద్వారా బయటకు వెళ్ళిందంటే నా మీద ఒట్టే అన్నాడు రమేష్. రోజులు గడుస్తున్నాయి. షాప్ మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాడు శశిధర్. బావమరిది బాధ చూడలేక తనకు తెలిసిన డాక్టర్ స్నేహితుడికి విషయం తెలియజేసి ఏదైనా ఉపాయం చెప్పమన్నాడు రమేష్. ఎవరైనా తమ కళ్ళు దానం చేస్తే వారు చనిపోయిన తర్వాత ఆ కళ్ళని ఇతరులకి ఇస్తారు. మీ బావగారి కన్ను తీసుకుని అతని కొడుక్కి పెట్టడం కుదరని పని. అయినా చాలా డబ్బు ఖర్చు అవుతుంది అన్నాడు. డబ్బుల గురించి ఆలోచించకండి, ఏదో విధంగా పిల్లాడికి చూపు రావాలి అన్నాడు రమేష్. అయితే నేను హైదరాబాద్లో ఉన్న నాకు తెలిసిన కంటి డాక్టర్ని అడుగుతాను. అతను అంగీకరిస్తే రహస్యంగా ఈ పని జరిపించుదాం. ముందు డబ్బు గురించి ఆ స్కూల్ వాళ్లతో మాట్లాడు అన్నాడు డాక్టర్. ఈ విషయం బయటకు తెలిస్తే మనందరం జైలుకే, జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించాడు. డబ్బుకు లొంగి ఏ పని చేయడానికైనా కొంతమంది ఉంటారుగా. అటువంటి డాక్టర్ గారు హైదరాబాదులో శశిధర్ కొడుకు కంటి మార్పిడి చేశాడు. ఒంటి కంటితోనే వ్యాపారం దివ్యంగా చేస్తూ పిల్లాడిని 10th క్లాస్లో చేర్పించాడు. కొడుకు రత్నానికి తల్లిదండ్రులంటే విపరీతమైన ప్రేమ. తండ్రి కన్ను ఎలా పోయింది అని తల్లిని ఎన్నిసార్లు అడిగినా మీ నాన్నకి పుట్టినప్పుడే ఒక కన్ను లేదు అని అబద్ధం చెప్పింది కొడుక్కి లక్ష్మి. వ్యాపారంలో బాగా సంపాదిస్తూ ఆనందంగా ఉన్న శశిధర్ లక్ష్మీలను చూసి ఓర్వలేక రమేష్ భార్య రత్నానికి చెప్పింది, వీళ్ళు మీ సొంత తల్లిదండ్రులు కాదు, నువ్వు ఎక్కడో దొరికితే తీసుకుని వచ్చి పెంచుతున్నారు అని. ఆ మాటలకి రత్నం మనసులో అలజడి మొదలైంది. అంటే వీళ్ళు తన తల్లిదండ్రులు కాదన్నమాట. అయితే నా తల్లిదండ్రులు ఎవరు అనుకుంటూ పెంచిన తల్లిదండ్రుల మీద ద్వేషం పెంచుకుని వాళ్లతో సరిగ్గా మాట్లాడకపోవడం, తండ్రిని నీకు సరిగ్గా కనిపించదు కదా, ఆ గుడ్డితనంతో ఎందుకు షాప్కు వెళ్ళడం, నువ్వు ఇంట్లో కూర్చో, నేను షాప్కు వెళ్తాను అని గొడవ పెట్టుకున్నాడు. నువ్వు బాగా చదువుకుని ఇంజనీర్ అయితే అప్పుడు షాప్ అమ్మేసి నీ దగ్గర హాయిగా ఉంటాం అన్న శశిధర్ వంక విసుగ్గా చూసి, నేను ఇంక చదవను, రేపటి నుంచి మీరు షాప్కి రావద్దు, నన్ను చూసి ప్రతివాడు ఆ గుడ్డెత్తని కొడుకురా అని ఏడిపిస్తున్నారు అన్నాడు. మర్నాటి రత్నం స్కూల్కి వెళ్లకుండా షాప్కు వెళ్ళి వచ్చిన డబ్బులు ఇంట్లో ఇవ్వకుండా స్నేహితులతో జులాయి తిరుగుళ్ళు తిరగడం మొదలుపెట్టాడు. విషయం తెలిసిన శశిధర్ లోపల లోపల కుమిలిపోతున్నాడు. శశిధర్ భార్య చూస్తూ ఉండలేక తమ్ముడికి విషయం చెప్పింది.
చెత్తకుప్పలో దొరికిన వీడికి మంచి బుద్ధులు ఎలా వస్తాయనుకున్నావు అక్కయ్య? వీడి కోసం బావగారు గుడ్డితనం కోరి తెచ్చుకున్నారు. మీ కర్మ అనుభవించాలి తప్పదు అంటూ వెళ్ళిపోయాడు. రాత్రి షాప్ కట్టేసే టైంకి రమేష్ షాప్ దగ్గరికి వెళ్ళాడు. జనం బాగానే ఉన్నారు. పనికుర్రాడికి షాపు అప్పగించి బయట నుంచుని స్నేహితులతో మాట్లాడుతున్న ఆ రత్నం మామయ్య రావడం చూసి స్నేహితుల్ని పంపించేసి, రండి మామయ్య, ఏమైనా కావాలంటే నేను తీసుకుని వచ్చి ఇచ్చేవాణ్ణిగా, మీరెందుకు రావడం అన్నాడు. షాప్ ఎలా నడుపుతున్నావో చూద్దామని వచ్చాను, పనికుర్రాణ్ణి టీ తీసుకుని రమ్మను అని చెప్పి, నువ్వు చదువు మానేసి ఎందుకు తల్లిదండ్రుల్ని చులకనగా మాట్లాడాల్సి వచ్చింది? నీకేమైంది అసలు? మీ నాన్న నువ్వు గొప్పవాడివి కావాలి అని ఆశ పెట్టుకున్నాడు తెలుసా అన్నాడు. అసలు నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి అని నా ఆశ గురించి మీకెవరికీ అక్కర్లేదా? నన్ను ఆ చెత్తకుండీలో పడేసి ఉంటే ప్రాణం పోయింటే బాగుండేది. వీళ్ళు నా స్వంత తల్లిదండ్రులు కాదు అని తలుచుకుంటే భయంగా ఉంది అన్నాడు రత్నం. నీకు వాళ్ళు నీ తల్లిదండ్రులు కాదు అని ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు రమేష్. అత్తయ్య చెప్పింది, నేను చెత్తకుండీ దగ్గర దొరికితే వీళ్ళు తెచ్చుకున్నారు అని అన్నాడు రత్నం. అత్తయ్య అంతే చెప్పిందా? నిన్ను పెంచి పెద్ద చేసిన మీ నాన్న కన్ను ఎలా పోయిందో చెప్పలేదా అన్నాడు. ఆయన పుట్టుగుడ్డి అని తెలుసు అన్నాడు. కాదు, నీకు ఊహ తెలియని రోజుల్లో కంట్లో పెన్సిల్ గుచ్చుకుని కన్నుపోతే మీ నాన్న నువ్వు చెత్త తొట్టి దగ్గర దొరికావో అనే ఆలోచన కూడా చేయకుండా నీకు తన కన్ను దానం చేశాడు తెలుసా? అందుకు నేను నీ మనస్సు పాడు చేసిన మీ అత్తయ్య సాక్ష్యం అన్నాడు. నిజమా మామయ్య నువ్వు చెప్పేది? అంటే నేను నాన్న కన్నుతో చూస్తున్నానా అన్నాడు. అవును, మీ నాన్న ఏమన్నాడో తెలుసా? నా జీవితం సగమైపోయింది, ఒక్క కన్నుతో బతకగలను, నా కొడుకు జీవితం చీకటి కాకూడదు అని కన్ను దానం చేశాడు. ఇహ నీ ఇష్టం, ఇప్పుడు ఏం చేస్తావో అని లేచి వెళ్ళిపోయాడు రమేష్. రత్నం ఇంటికి చేరేసరికి 10 గంటలైంది. మంచం మీద పడుకొని ఉన్న తల్లి లేచి కాళ్ళు చేతులు కడుక్కొని, రా అన్నం వడ్డిస్తాను అంది. నాన్న ఏరమ్మా అన్న కొడుకు పిలుపులో పూర్వపు ప్రేమ కనిపించి, అదుగో ఆ గదిలో ఉన్నారు అంది. మెల్లగా తలుపు తీసుకొని గదిలోకి వెళ్ళిన రత్నానికి చీకటి గదిలో కూర్చొని ఉన్న తండ్రిని చూసి దగ్గరగా వెళ్ళి తండ్రి చేతిలో షాప్ తాళం చెవులు పెట్టి, నాకు వెలుతురిచ్చి మీరు చీకట్లో ఉన్నారా నాన్న, నన్ను క్షమించండి. ఛీ నువ్వొద్దు అని వదిలించుకున్న వాళ్ళ కోసం నన్ను అక్కున చేర్చుకుని ఏ తండ్రి చేయలేని త్యాగం చేశారు నా కోసం. రేపటి నుంచి నేను స్కూల్కి వెళ్తాను, మీ కోరిక నెరవేరుస్తున్నాను అన్నాడు తండ్రి తొడమీద తలపెట్టి కన్నీళ్లు కారుస్తూ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.